ఆన్ the బెడ్ మనం ఏం చేయాలంటారు ఇప్పుడు?
ఎందుకంటే సో ఆఫ్టర్ బెడ్, సో ఇది మనం బిఫోర్ బెడ్ అయింది, during bed. So Bed బెడ్లో వెళ్ళినాక, సో బెడ్లో వెళ్ళినాకనే ఫస్ట్ మొగోళ్ళు ఏం చేస్తారు, బట్టలు ఇప్పేసినామా డైరెక్ట్ అటాక్.
During bed.
అది కాదు. దా అలా చేసినప్పుడు ఏమవుతుందంటే మీరు డైరెక్ట్ నేను డైరెక్ట్ ఇంటర్కోర్స్ చేస్తాను, డైరెక్ట్ అంగస్తంభనం వచ్చింది యోనిలో నేను ఇంటర్ఫే ఇంటర్కోర్స్ చేసేస్తాను అయిపోయిందంటే అలా అలా చేసినప్పుడు ఏమవుతుంది, అక్కడ పర్ఫెక్ట్గా ఒకటి మీకు హార్మోన్ రిలీజ్ అయి ఉండదు, మీ పార్ట్నర్ కూడా హార్మోన్ రిలీజ్ అయి ఉండదు. అలా హార్మోన్ రిలీజ్ కాదు కాబట్టి మన పురుషాంగానికి సరిగా బ్లడ్ సర్క్యులేషన్ పోదు, Circulation సర్క్యులే పోదు కాబట్టి ఒక ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో మీరు ఇమీడియట్గా మీ వీర్యం అనేది బయటకు వచ్చేస్తుంది.
Okay. ఓకే.
ఇది కూడా చాలా చాలా మందిలో జరిగేది ఇదే.
Okay sir.
ఎందుకంటే డైరెక్ట్గా అయితే చేయడం అది కాదు. సో పరిష్కారం ఏంటంటే ఫస్ట్ మన కామసూత్రంలో ఒక వంద పేజ్ దీని గురించి రాశాడు.
Okay.
Four play, four play అంటే కామ ఉద్రేకణం, ఆ కామని ఉద్రేకించడం, దాన్ని ఫోర్ ప్లే అంటాం. అంటే మేల్లో ఫీమేల్లో కొన్ని సెన్సిటివ్ పాయింట్స్ ఉంటాయి.
ఓకే.
ఆ సెన్సిటివ్ పాయింట్ని మనము స్టిమ్యులేట్ చేయాలి, ఆ ఉద్రేకించాలి.
ఓకే.
ఆ స్టిమ్యులేట్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఆ హార్మోన్స్, ఆ కెమికల్స్ సెక్రేట్ అవుతాయి.
Secrete అవుతాయి.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫీమేల్స్లో వస్తే కొన్ని సెన్సిటివ్ పాయింట్స్ ఉంటాయి, ఫోర్ హెడ్ ఉండని, లిప్స్ ఉండని, మన చెవు వెనకాల నెక్ దగ్గర, లేదా బ్రెస్ట్ నిప్పల్ దగ్గర, అబ్డామిన్ నేవెల్ దగ్గర, థైస్ దగ్గర, లేదా యోని మార్గం దగ్గర, ఇవన్నీ సెన్సిటివ్ పార్ట్స్ ఉంటాయి. సో సెన్సిటివ్ పార్ట్ ఉన్నప్పుడు మనం ఆ బెడ్ మీద వెళ్ళినాక ఫస్ట్ హస్బెండ్ పార్ట్నర్ ఏం చేయాలంటే ఈ ఇవన్నీ దాన్ని స్టిమ్యులేట్ చేయడానికి ట్రై చేయాలి. స్టిమ్యులేట్ చేసి ఎలా స్టిమ్యులేట్ చేయడము, టచ్ చేయడము, కిస్ చేయడము, నాకడము, ఇలాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఆ స్టిమ్యులేషన్ అనేది వచ్చేసి మీ పార్ట్నర్లో, ఫీమేల్ పార్ట్నర్లో హార్మోన్స్ అనేది బాగా రిలీజ్ అవుతాయి, బాగా సెక్రెట్ అవుతాయి. ఆ బాగా రిలీజ్ అయిపోయి వాళ్ళు ఒక ఇది ఒక పదిహేను నిమిషాల ప్రాసెస్ జరిగింది అనుకోండి, ఆ పదిహేను నిమిషాల్లో వాళ్ళు హార్మోన్ సెక్రెట్ అయ్యి ఆల్మోస్ట్ వాళ్ళు ఒక ఆర్గాజమ్ స్టేజ్ అంటే లాస్ట్ స్టేజ్ వరకు వచ్చేస్తారు. సో అందుకే ఫోర్ ప్లే అనేది చాలా ఇంపార్టెంట్. కానీ మన మొగోళ్ళలో మేల్ మెన్లో ఏముంటుందంటే ఫోర్ ప్లే ఎవరు చేస్తారు, అవంతా బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ చేసే పని, లేదా చిన్నపిల్లలు చేసే పని.
ఓకే.
ఎవరైనా చేస్తారా? అది ఛీ అనే ఒక ఫీలింగ్ ఉంటుంది.
ఓకే.
అదన్నా నేను ఇప్పుడు పెళ్ళి అయి పదిహేను సంవత్సరాలు
యాక్చువల్లీ చాలామంది జనాల్లో ఏముందంటే సార్, ఈ ప్రీ ప్లే ఏదైతే ఉందో, సో ఎక్స్ఎక్స్ వీడియోస్ చూస్తూ ఉంటారు కదా!
హ్మ్.
సో, వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఎందుకంటే మెడిసిన్స్ అవి ఇవి వేసుకుంటారు కాబట్టి వాళ్ళు చేస్తారు. ఎందుకంటే అవతల వాళ్ళకి చూసే వాళ్ళకి ఇంపాక్ట్ ఉండాలని చెప్పి చేస్తారు.
అవును.
మనం చేస్తామా? మనలాంటి వాళ్ళు చేయాల్సిన అవసరం ఉందా? అని చెప్పేసి ఫీలింగ్ కూడా ఉంటది కదా!
అవును. చాలా మందికి అది ఉంటది.
హ్మ్.
నేను పేషెంట్‌ని అడుగుతాను గదా! నేను చాలా పేషెంట్‌ని అడుగుతాను. వాళ్ళంటారు అదే, "అరే సార్ ఛీ! ఫోర్ ప్లే ఎవరు చేస్తారు సార్? ఇంత పెద్దోళ్ళయినాం ఫోర్ ప్లే చేస్తామా సార్" అంటారు. కానీ అది కరెక్ట్ కాదది. ఎందుకంటే ఫోర్ ప్లే ఉండాలి ఖచ్చితంగా.
Yes sir.
మీ సెక్షువల్ లైఫ్ బావుండాలంటే ఖచ్చితంగా ఫోర్ ప్లే ఉండాలి. మీరు అందుకే ఆయన ఇప్పుడు కొత్తగా పెళ్లి అయిన వా- అయినప్పుడు ఆయన మంచిగా ఫోర్ ప్లే చేసేది కాబట్టి ఆయన పర్ఫార్మెన్స్ బావుండేది.
ఓకే.
ఇప్పుడు పెళ్లి అయిన పది సంవత్సరాలు అయింది. ఆయనకేముంది, ఆ! తొందరగా పది నిమిషాలు పని అయిపోవాలి అంతే.
<laughs> అవును సార్.
సో, అలా ఫీలింగ్‌లో ఉంటాడు కాబట్టి ఆయనకేమవుతదంటే ఆ ఫోర్ ప్లే ఎవరు చేస్తారని ఇదయిపోతాడు.
కరెక్ట్. హ్మ్.
సో, ఈ ఫోర్ ప్లే చేయకపోవడం వల్ల ఏమవుతదంటే మీరేదో మీ వీర్యం బయటకు వచ్చేస్తుంది. కానీ అక్కడ మీ వైఫ్ సాటిస్ఫై అవుతలేదు.
అంతే సార్. ఇక్కడ అంటే ఎవరైతే మెన్ ఉన్నారో తను సాటిస్ఫైడ్.
ఆ!
ఎందుకంటే బయటకొచ్చేసింది అయిపోయాడు క్లియర్. సరే అవతల వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి కదా!
అంతే. సాటిస్ఫై అవుతా ఆ!
అందుకోసమే సార్ మర్డర్‌లు జరుగుతా ఉన్నాయి.
అవును. మేల్ అందుకే మేల్ డామినేటెడ్ సొసైటీ అంటాము.
Yes sir.
ఎందుకంటే ఆ వైఫ్ కూడా సాటిస్ఫై అవ్వాలి. వైఫ్ వైఫ్ కూడా సాటిస్ఫై అవ్వాలంటే ఇలాంటిది ఫోర్ ప్లే అనేటిది చేయాలి. ఫోర్ ప్లే అనేది చేసినప్పుడు దీనివల్ల ఇంకో అడ్వాంటేజ్ కూడా ఉంటదండి. ఇంకో అడ్వాంటేజ్ ఏందంటే, అరే! ఫోర్ ప్లే చేయడం వల్ల మా వైఫే సాటిస్ఫై అయితది. నాకేం ఉపయోగం అనుకుంటారు జనాలు. కానీ అలా కాదు. ఈ ఫోర్ ప్లే మీరు ఓ పదిహేను నిమిషాలు ఫోర్ ప్లే చేసినప్పుడు మీకు కూడా ఎక్కువ హార్మోన్స్ రిలీజ్ అయితాయి. ఆ హార్మోన్స్ ఇప్పుడు మీరు ఒక సెక్స్‌లో ఇన్వాల్వ్ అయితారు ఒక ఐదు నిమిషాలు. ఇన్వాల్వ్ అయినప్పుడు కొంచెమే హార్మోన్ ఒక టెన్ గ్రామ్ హార్మోన్ రిలీజ్ అయిందనుకోండి. ఫోర్ ప్లే చేసినప్పుడు thousand grams of hormones release అయితాయి.
అంటే ఎక్కువ సేపు స్టామినా ఎక్కువ సేపు నిలబడగలుగుతది.
ఆ! సో, అలా హార్మోన్ రిలీజ్ అయినప్పుడు మీ బ్రెయిను ఈవెన్ పురుషాంగంకి బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా జరిగిపోతది. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగినప్పుడు ఏమవుతదంటే మీకేమైనా తొందరగా శీఘ్రస్ఖలనం ప్రాబ్లమ్ ఉంటే అది కూడా సాల్వ్ అయిపోతది. అందుకే ఖచ్చితంగా మీరు ఫోర్ ప్లే చేయాలి. ఫోర్ ప్లే చేసి చేస్తేనే మీ పర్ఫార్మెన్స్ అనేది బావుంటది సార్. Thank you.
ష్యూర్‌గా తప్పకుండా మన ప్రేక్షకులు ఈ- దీన్ని యూజ్ చేసుకుంటారు. అంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటారని చెప్పి ఆశిద్దాం సార్. Thank you.
Okay అండి. Thank you sir. Thank you.
Okay.